చిత్తం సమాధాతుం అభ్యాస యోగేన తతో మాపి ప్రాప్తుం ధనంజయ స్వాహా. సమర్థోపి సర్వపరమో భవ తద్దర్భమపి కర్మాణి కుర్వాన్ సిద్ధిమవాప్స్యసి స్వాహా. కర్తుం మధ్యగమాశత సర్వకర్మ ఫలత్యాగం తథా కురు యథాత్మవాన్ స్వాహా. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యాయం విశిష్యతే ధ్యానాత్ సర్వఫలత్యాగ త్యాగశ్చ అనంతరం స్వాహా. ఇష్ట సర్వభూతానాం మైత్రకరుణ ఏవ చ నిర్మమో నిరహంకార స్వాహా. సతతయోగే యథాత్మా దృఢనిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి ఏ భక్తస్య మే ప్రియ స్వాహా. యస్మన్నోదితే లోక నోదితే జయ హర్షమర్ష భయోద్వేగ ముక్తయస్య మే ప్రియ స్వాహా. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వరంభ పరిత్యాగ భగవద్భక్తి ప్రియ స్వాహా. యో న హృష్యతి నాద్వేష్టి అశోచతి నాకాంక్షతి శుభాశుభ పరిత్యాగ భక్తిమాన్ యస్య మే ప్రియ స్వాహా. సమచత్ర సమిత్రే చ తథా మానావమానయో శీతోష్ణసుఖ దుఃఖేషు సమసంగ వివర్జిత స్వాహా. తుల్యనింద్య సతమౌని సంతుష్టో येन కేనచిత్ అనికేత ధర్మద భక్తిమాన్ మే ప్రియ స్వాహా. ఏతు ధర్మామ్యర్థమిదం యదుక్తం పరిపాసతే సిద్ధాదానమత్పరమో భక్తస్య మే ప్రియ స్వాహా. ఓం తత్సదితి శ్రీ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయ నమః స్వాహా. భగవాన్ కీ జై.
మూడు సార్లు ఓం ఓం సా ఏ నెయ్యి ఓం సాహ ఇదం ప్రజాపతి ఇదం సామాకి మూడు సార్లు. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. వేసి నెయ్యి
రౌండ్ ఇలా చెంచా తీసి పక్కన పెట్టు.
మెల్లగా.
ఇట్లా రౌండ్ మెల్లగా బయట పడకుండా లోపల ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ ఈ మూల నుంచి పైకి లేవు, పైకి లేవు, మొత్తం పైకి లేవు, మొత్తం పైకి లేవు. Round round. పూర్ణమిదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. యజ్ఞేశ్వర భగవాన్ की జై, గాయత్రి మాతా की జై, శ్రీకృష్ణ భగవాన్ की జై, యోగేశ్వర భగవాన్ की జై. ఇట్లా నీళ్ళు వాసన చేసుకోవాలి. ఇట్లా చేతులు రాసుకొని వాసన చేసుకోవాలి. ఇది తీసుకో, వాసన సాయి మెల్ల, మెల్ల, మెల్ల.
गच्छन्तु माकदुःख भार्गवे काले वर्षतु पर्जन्यां पृथिवी सस्यशालिनी लोकोऽयं शोभरहितां न्यायेन मार्गेण मही महिषाः गोब्राह्मणेभ्यः सुखमस्तु नित्यं। लोका समस्ता सुखिनो भवन्तु। लोका समस्ता सुखिनो भवन्तु। यज्ञ प्रार्थना। पूजनीय प्रभु हमारे भाव को उज्ज्वल कीजिए, छोड़ दे में छल कपट को मानसिक बल दीजिए। वेद की बोले रुचाए सत्य को धारण करे, हर्ष में वो मग्न सारे शोक सागर से तरे। अश्वमेधादि रुचिता न पर उपकार को, धर्म मर्यादा चला कर लाभ दे संसार को। निद्रा भक्ति से यज्ञादि हम करते रहे, रोग पीड़ित विश्व के संताप सब हरते रहे। भावना मिट जाए मन से पाप अत्याचार की, कामना है पूर्ण हो यज्ञ से नर नारी की। लाभकारी हो हवन हर प्राणधारी के लिए, वायु जल सर्वत्र को शुभ गंध को धारण किए। स्वार्थ भाव मिटे हमारा प्रेम पर विस्तार हो, इधर न मम का स्वार्थ का प्रत्येक में व्यवहार हो। प्रेम रस में तृप्ति होकर वंदना हम कर रहे, नाथ करना रूप करना आपकी सब पर रहे। पूजनीय प्रभु हमारे भाव को उज्ज्वल कीजिए, छोड़ दे छल कपट को मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए। ఓ యజ్ఞం శ్రేష్టతమ కార్యం ఆదీని మహిమెంతో అపారం. ఓ యజ్ఞం శ్రేష్టతమ కార్యం ఆది ఋషుల పరిశోధన ఫలితం ఈ యజ్ఞ క్రియా విజ్ఞానయుతం అత్యున్నతము మహోన్నతమగు మన వైదిక సంస్కృతికి నిదర్శనం. ఓహో యజ్ఞం శ్రేష్టతమ కార్యం. జలవాయువులను శుద్ధము చేసి వ్యాధుల బాధల దూరము చేసి ఆరోగ్యమును ఆనందమును అందించేటి మహిత సాధనం. ఓహో యజ్ఞం శ్రేష్టతమ కార్యం.
ప్రాణుల మనుగడ అన్నము వలనే, అన్నము కలుగును వర్షము వలనే, వర్షము కురియును యజ్ఞము వలనే, యజ్ఞము చేసిన మనకు సుభిక్షం. ఓ యజ్ఞం శ్రేష్టతమ కార్యం. వేదబుధులు తమ పదముల మోపి వేద మంత్రముల గానము చేసి ఔషధ ఉతుల ఆవుతులొసగి హోమము చేసేటి గృహమే సుగృహం. ఓ యజ్ఞం శ్రేష్టతమ కార్యం. మన సంస్కృతికి యజ్ఞమే చిహ్నం, మన సంస్కృతికి యజ్ఞమే ప్రాణం. యజ్ఞము లేనిచో లేదు లేదు మన సంస్కృతి. ఓ యజ్ఞం శ్రేష్టతమ కార్యం. ఓం దౌ శాంతి. ఆశీర్వాదం ఇయ్యాలా?
ఇయ్యాలి, ఇయ్యాలి.
నా ప్రార్థనలు గనలేవ శంకర శంభో శంకర ఈశ్వర, నా ప్రార్థనలు గనలేవ శంకర ఈశ్వర. ఎందుంటివ దేవ నాకేమి ఎరుక, నీ భక్తునికై వలదయ్యాలక. ఎందుంటివయ్య నాకేమి ఎరుక, నీ పేద భక్తునిపై వలదయ్యాలక. నా హృదయమంతా నీ మాట వినక, నా హృదయమంతా నా మాట వినక, నీ దరి చేర్తుని కోరిక. నా ప్రార్థనలు గనలేర శంకర శంభో శంకర ఈశ్వర. ఎన్నెన్నో క్షేత్రాలు తిలకించె నేను, నీ సేవలోనే పులకించె నేను. ఎన్నెన్ని క్షేత్రాలు తిలకించె నేను, నీ సేవలోనే పులకించె నేను. రేయి పగలు మరిచేను ఇలలో, రేయి పగలు మరిచేను ఇలలో, నీ సన్నిధిలో స్మరణతోన ప్రార్థనలు గనలేవ శంకర శంభో శంకర ఈశ్వర. నా గుండె గుడిలోన మోగింది గంట, శివనామ స్మరణతో ఘోషించెనంట. నా గుడిలోన మ్రోగింది గంట, శివనామ స్మరణతో మోగించెనంట. కనికరమే లేదా ఓ నీలకంఠ, కనికరమే లేదా ఓ నీలకంఠ, నీ పదచరణాన్ని తాకినా నా ప్రార్థనలు గనలేర శంకర శంభో శంకర ఈశ్వర, నా ప్రార్థనలు గనలేవ శంకర శంభో శంకర ఈశ్వర. బోలో గోపాలకృష్ణ భగవాన్ की జై.
యజ్ఞేశ్వర భగవానికి జై. ఈరోజు యజ్ఞం మీద యజ్ఞ బ్రహ్మగా ఉన్న రెడ్డి గారికి, యజ్ఞకర్తగా ఉన్న మన పేరుండే రవీందర ప్రమోద్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ ఈశ్వరుని మరి శ్రీకృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, ఈరోజు పౌర్ణమి అంటే యాక్చువల్లీ చైత్ర మాసం మన యొక్క హిందువుల యొక్క మొదటి మాసము. దీనిలో ఈ మన ఆంజనేయ స్వామి యొక్క ఇలా మన లెక్క ప్రకారంగా ఆయన పుట్టినరోజు అని మనం తెలంగాణ చేసుకుంటాం. ఆంధ్రలో మాత్రం వైశాఖ మాసంలో చేసుకుంటాం పౌర్ణమిలో ద్వాదశి రోజు. అయితే ఏది ఏమైనా చాలా పవిత్రమైన రోజు ఈరోజు. ఈరోజు మన యజ్ఞానికి హాజరయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు మెండుగా దండిగా ఉండాలని కోరుకుంటూ, ఈ యజ్ఞం వల్ల ఇంత మనం చెప్పారు, ఎందుకంటే ఈ కలుషితమైన ఈ వాతావరణంలో శుద్ధి చేయడం జరుగుతుంది. అలాగే మన యొక్క ఏదైతే మనసు కూడా శుద్ధి చేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే వాతావరణమే కాకుండా మన యొక్క ఆలోచనలు కూడా శుద్ధి చేయబడతాయి, మన యొక్క పరివర్తనలు శుద్ధి చేయబడతాయి. అంటే మనం కూడా మార్పు చెందాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ చైత్ర మాసంలో చెట్లు కూడా చిగురించి కొత్తదనం వస్తుంది కాబట్టి అట్లనే మనలో కూడా కొత్తదనం ఉండాలి, ఉత్సాహం ఉండాలి. ఏ పని చేసినా సంతోషంగా, ఆనందంగా, సంతోషంగా చేస్తేనే అది యొక్క మనకు ఉల్లాసంగా వేస్తే ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి మనలో కొత్తదనం రావాలి. ఆ పరిపూర్ణ ఆ భగవంతుడి శ్రీకృష్ణుడు మనలో మార్పు తెచ్చి ఆ మన యొక్క ఈ ఏదైతే ఆధ్యాత్మిక చింతనలో ముందు ఉండాలని, అలాగే మనతో పాటు ఇతరుల భక్తులను కూడా వాళ్ళని ఉద్ధరింపజేయడానికి మనతో పాటుగా ఇతరుల మన యొక్క లోక కళ్యాణం ఎంతో చెప్పడం జరిగింది. లోక సమస్త సుఖినోభవంతే అంటే ప్రతి మనమే కాకుండా లోకంలో అందరూ బాగుంటే అందులో మనం కూడా బాగుంటాం. అయితే ఇప్పుడు కలికాలంలో ఏమైందంటే నాది నాది అనేది చాలా ఎక్కువైపోయింది, స్వార్థం పెరిగింది. దీనికి మెయిన్ ఏంటంటే భగవత్ చింతన లేకపోవడమే. కాబట్టి ఈ భగవత్ చింతన వల్ల మనకు ఏంటంటే భయం భక్తి ఉంటుంది, తప్పు చేయకుండా మనం ఒక మనలో మార్పు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భగవద్గీతను ఇంట్లో కానీ బయట ఎక్కడే కానీ సత్సంగాలు కానీ పఠనం చేస్తూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందించిన యొక్క ఏదైతే మనకు ధర్మం ఉందో ఇది మన యొక్క హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ లోకాన్ని మనం మన ఉద్ధరింపజేయాలి. ప్రపంచ దేశానికి మన భారతదేశము యొక్క ఏది మనకు గురుస్థానంలో ఉంది. అంటే ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు చూస్తున్నాయి ప్రస్తుతం అయితే. ఎందుకంటే అందరూ కూడా అన్ని ధర్మాలను వదిలిపెట్టి మన ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనలో ఉన్న ఆనందం, మనలో సంస్కృతి ఇతర దేశాలు లేదు. మన కుటుంబ వ్యవస్థ కానీ ప్రతిదీ కూడా మనకు ప్రపంచ దేశం ఆదర్శంగా ఉన్నది. అన్నదమ్ముల వ్యవస్థ కానీ, రామాయణం చదివితే దానిలో భార్య భర్తలు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలా, మన బంధుత్వం ఎలా ఉండాలా అనేది అదన్నీ మనం కరగేస్తే ముద్ద అవుతుంది. అంటే మా భగవంతుడి నుంచి వచ్చాము, చివరికి ఎక్కడ కలుస్తాము? భగవంతులో లీనమవుతాం. అది మనం గ్రహించాలా. గ్రహించి మనం ఏం చేయాలి, మనం వచ్చిన జీవితాన్ని మనం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసుకుంటూ మన జీవితాన్ని సార్థకం చేయాలని కోరుకుంటూ, ఇంకెవరైనా మాట్లాడుతుంటే మాట్లాడవచ్చు, లేదంటే శాంతి మంత్రం చెప్తాం.
సార్, కొద్దిగా సార్ మాట జస్ట్ ఒక 2 నిమిషాలు. అదే ఆయన ప్రశాంత్ సార్ కొద్దిగా 2 నిమిషాలు సార్.
హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. మన హైందవ సంస్కృతి సాంప్రదాయాల్ని పాటిస్తూ ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపడుతున్న ఈ పెద్దలందరికీ, గీతా భవన్ నిర్వాహకులందరికీ కూడా మన హిందూ ధర్మం తరఫున, మన హైందవ జాతి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా నారాయణ అన్న గారికి, పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి చిన్న ఒక్కరికి, మహిళలు, సోదరిమణులందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు గులాబీ మొక్కకు నీళ్లు పోస్తే ఏ రకంగా పువ్వులనిచ్చి పరిమళాన్ని ఇస్తుందో, అలాగే మన హైందవ ధర్మాన్ని, మన యజ్ఞ పవిత్ర సంస్కృతిని మనం కాపాడుతూ వస్తుంటే, ఇందాక సిద్ధాంతులు వారు చెప్పారు, యజ్ఞం వల్ల వర్షాలు పడతాయి, వర్షం పడితే పంటలు పడతాయి, పంటలు పడితే ధాన్యం వస్తుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాగే సిద్ధాంతి గారు చెప్పినట్టుగా మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ఉండడానికి మనము మనతో పాటు మన సర్కిల్లో, మన ప్రెమిసెస్లో ఎంతమంది ఉంటే అంతమందిని మనం దీంట్లో one by one, one by one అందరినీ కూడా చేస్తూ వచ్చే భవిష్యత్తు కార్యక్రమాల్లో ఈ కార్యక్రమాలు జరిపితే ఈ ఆడిటోరియం, ఈ హాల్ అంతా కూడా నిండిపోయే రకంగా మనం చేయూతనిచ్చి బృహత్తరంగా చేపట్టాలని తెలుపుతూ, thanks for one and all sharing your valuable time with us. అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు. మీ అందరికీ పాదాభివందనాలు. మీ అందరికీ హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతి వనస్పతే శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేవ. ఓం శాంతి శాంతి శాంతి. बोलो यज्ञ भगवान की जय, गिरिजानंद की जय, स्वामी दयानंद सरस्वती की जय, सिद्धानंद की जय, गौ माता की जय, भारत माता की जय, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र जी की जय, योगराज श्री कृष्ण भगवान की जय। आर्य समाज अमर रहे, वेद की ज्योति जलती रहे, ओम का झंडा ऊंचा रहे, धर्म का झंडा ऊंचा रहे, वैदिक धर्म गिरंतो विश्वमार्यो सादर सबको सा नमस्ते।
ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शांति शांति शांति। गोपाल कृष्ण भगवान की जय, गीता माता की जय, भारत माता की जय, गो माता की जय, भूमाता की जय, भारत माता की।